అంగన్వాడీ కేంద్రాల్లో నాణ్యమైన ప్రమాణాలు పెంపొందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. పెద్దాపురంలో సాగర్ మున్సిపల్ హైస్కూల్లో ప్రాంగణంలో గ్రాడ్యుయేషన్ డే పురస్కరించుకుని ఐసీడీసీ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో అంగన్వాడీ పిలుపు వస్తుంది రా కార్యక్రమంలో నిర్వహించారు. సిడిపిఓ ఉషా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు, రండి సత్యనారాయణ, మాజీ municipal vice chairman Korupuri Raju, Sagar ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
రాజుగారు ఒక్కసారి చూసాను.
ఇలా అంగన్వాడీ ఉద్దేశం ఏంటంటే గర్భిణీ స్త్రీలకి, చిన్నపిల్లలకి కూడా ఒక ఆటపాట నేర్పి చదువుకి సిద్ధం చేసే విధంగా చర్యలు తీసుకోవడం కోసం అంగన్వాడీ ఏర్పాటు చేయడం జరిగింది. అంగన్వాడీ మరి గత ప్రభుత్వంలో మరి ఎలా ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు టైంలో 14-19లో అంగన్వాడీ ఒక కళ కూడా వచ్చింది. ఎందుకంటే ఎలా గర్భిణీ స్త్రీల్ని ఓ మార్పు రావాలంటే మన టీచర్స్లోనే రావాలి, టీచర్స్ ఎంకరేజ్ చేయాలి, పిల్లలందరూ కూడా తేవాలి, బాగా చెప్పాలి. బాగా చెప్పి ఇవాళ మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఖచ్చితంగా తల్లిదండ్రులు మార్పు వస్తుంది. తల్లిదండ్రులు కూడా ఇలా కాన్వెంట్ అంటున్నారు కానీ కాన్వెంట్ కంటే మించి ఇలా ఎలిమెంటరీ స్కూల్ కూడా బాగా చెప్తున్నాయి. దాని ఆ వాతావరణం తీసుకొచ్చి మీరు ఎక్కువ మంది ఇక్కడికి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి టీచర్స్ కూడా కోరుతూ అంగన్వాడీ యాక్టివిటీస్ కూడా బాగా పెంచాలి. ఇవాళ బిల్డింగ్స్ అనేవి కూడా చాలా మటుకు ఇంకా కట్టవలసిన అవసరం ఉన్నాయి. మన పెద్దాపురంలో ఆఫీసు కూడా పూర్తి చేయడం కానీ అది కూడా బిల్డింగ్ కూడా అవన్నీ కూడా పూర్తి చేసి ఒక మంచి వాతావరణం తీసుకుని అంగన్వాడీ మూమెంట్ని తీసుకొస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.